Praise the Lord. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడి కృప మీకు అందరికీ తోడును గాక. మరి యూట్యూబ్ చూసిన అందరూ కూడా పేరు పేరున కూడా వందనాలు తెలియజేస్తానండి. ఒక లైక్ చేయండి. లైక్ వల్ల 10 మందికి చేరుతుంది. ఒక సబ్స్క్రైబ్ చేస్తే 10 మందికి చేరుతుంది. దేవుడు మీ కుటుంబాన్ని దీవించినట్లుగా మీరందరూ ఆశీర్వదించబడాలని అనుదినములు కూడా ప్రార్థిస్తూనే ఉంటున్నాం. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. అనేక బిడ్డలకు రక్షణ దయచేయండి. రోగుల కోసం ప్రార్థిస్తున్నాం నాయన. గుండె నొప్పులున్న వాళ్ళు, లివర్ నొప్పులున్న వాళ్ళు, గ్యాస్ నొప్పులున్న వాళ్ళు, బీపీ, షుగర్ వ్యాధులతో, కిడ్నీ నొప్పులతో నాయన, మోకాళ్ళ నొప్పులతో, నడుపోతులు లేగలేక నిస్సహాయ స్థితి, ఏ తల్లి బాధ, ఏ తండ్రి బాధ, ఏ బిడ్డలు బాధ అవుతున్నారు ప్రభా, వాళ్ళకి నాయన స్వస్థతపరచండి యెహోవా. వాళ్ళ పక్షముగా తోడుగా ఉండండి, వాళ్ళ పక్షముగా నీడగా ఉండండి, వాళ్ళ పక్షముగా సహాయం దయచండి. కుటుంబంలో శాంతిని, సమాధానం, ఐక్యతగా ఉన్నట్లుగా ఆర్థిక సహాయము దర్శించి ప్రతి రోగిని స్వస్థపరిచి నీ అమూల్యమైన ప్రేమతో, నీ అమూల్యమైన చిత్తముతో, నీ అమూల్యమైన విశ్వాసముతో ప్రతి ఒక్కరికి నేర్పించే విధానం పెట్టి శాంతిని సమాధానం ఇచ్చేట్లుగా దర్శించండి అయ్యా. గొప్ప కార్యం ప్రతించిన ప్రభా నాయన, ప్రతి ఒక్కరు ప్రభా హాస్పిటల్ ఉన్న ప్రతి రోగులు ఎంతమందో బాధపడతారు తండ్రి, వాళ్ళందరూ క్షేమంగా ఉన్నట్లుగా పేషెంట్లు ప్రభా నాయనా మరి ఐసీయూలో ఉన్న ప్రభా ప్రతి ఒక్కరికి స్వస్థపరచండి, వాళ్ళు బాగు చేయండి. ఏ బాధ అయినా ఏ వ్యాధి బాధపడుతున్నారు లయపరిచి విడుదల తెచ్చి క్షేమంగా ఉన్నట్లుగా నాయన సహాయం దయచేసి నడిపించి భాగ్యం కృప చూపించమని యేసు నామమున తండ్రి, ఆమేన్. ప్రైజులండి, అందరికి వందనాలు. మరి బైబిల్లోను చిన్న మాట ఉందండి, 119లోను మరి ఇక్కడ 28లోకి వెళ్తే మాట ఉందండి. 28, వ్యవస్థ వలన నా ప్రాణముకు నీరైపోవును అని ఉంది. అంటే వ్యవస్థను వలన నా ప్రాణము నీరైపోతుంది, వాక్యము చేత నన్ను సిద్ధపరచము. ప్రభు అంటున్నాడు, వాక్యము చేత నన్ను సిద్ధపరచము, అప్పుడు నీ వ్యవస్థ ప్రాణమునకు నీరైపోవదు. దావీదు ఎక్కువగా ముమ్మారుగా వాక్యం చేత సిద్ధపరిచి నీతిపరుడుగా, సబుద్ధిగలగా ఉండి, ప్రార్థన పరుడుగా ఉండి నడిపించే విధానం దావీదు భక్తులుగా ఉంది. అప్పుడు దావీదుకి ఒక సమస్య ఎదురైంది. ఆ సమస్య ఎదురినడు మరి అధికారులు విరుద్ధంగా సభ తీసుకున్నారు. చూడండి, 23లోకి వెళ్తే, అధికారులు నాకు విరోధముగా సభ తీర్చి మాట్లాడుకున్నారు, నీ సేవకు కట్టలకు దానిచుండెను, నా శాసనము నాకు సంతోషకరము, అది నాకు ఆలోచనకర్తలై ఉన్నది. నా ప్రాణం వంటి అత్తుకున్నది, వాక్యం చేత నన్ను బతికించము. ఈ రోజులు వాక్యం చేత ఎంతమందో బతుకుతున్నారు, వాక్యం చేత నడుస్తున్నారు, వాక్యం చేత దేవుని స్తుతించటం, ప్రార్థించటం. ఉపదేశములక నాకు బోధ మరి పరచాలంట. ఉపదేశములక ఎలాగండి? దేవుని స్తుతించే వాక్యం ఉపదేశములాగా నడవాలంట. నడిచి ఆయన ఆశ్చర్యకార్యముకు నేను ధ్యానిస్తున్నాను, ఆశ్చర్యకార్యము ధ్యానిస్తున్నాను, కపట నడకలకు నాకు దూరముగా చేయకము. అంటే దేవుడి నడకలో ఉన్నాను, దేవుడి నడకలో నేను నడిపిస్తున్నాను. ఆయన సత్యమును నేర్చుకోవాలని, సత్యమును గూర్చుకోవాలని మరి యెహోవానికి శాసనముగా నువ్వు అత్తుకో, బైబిల్ అత్తుకో, బైబిల్ వాక్యంగా నడుపు. ఆయన మాట్లాడు, మాట్లాడి అప్పుడు నిన్ను సగ్గిపోన్నాడు. నీకు దేవుడు నీతోనే మాట్లాడతాడు. ఎలా మాట్లాడతాడు? హృదయం అనే నీ విశాలంగా పరిచిన వాడు ఒక దేవుడు. ఆయన నీ ఆజ్ఞల కొరకు నీ ఎక్కడ ఉంటున్నావు? ఆయన ఆజ్ఞలకు నీ కట్టడలకు నడిపించే శాసనముగా నడిపిస్తాడని ఈ వాక్యం రాయబడింది. ప్రియమిడ్డరా, ఆయన కట్టడలకు అనుసరించి విధానం అట్లా ఉండాలంట. ప్రియమిడ్డరా, మనం ఏదైనా మన రక్షణ ప్రాథమిగా సొమ్మజిల్లకూడదు. రక్షణించేవాడు రక్షకుడు అని మన కోసం సొమ్మజిల్లి ఆయన ప్రాణ పెట్టాడు. మన కోసం విజ్ఞప్తితో ఉండి మన కోసం త్యాగం చేశాడు. మన కోసం మరి మన చేసే పాతరవత జీవితాన్ని క్షమించేసి ఒక రక్షణగా ప్రాయశ్చిత్తంగా ఆయన అంగీకరించి ఒక ప్రాణభిక్ష పెట్టిన యేసయ్యకి ఆయన ప్రార్థన చేతం మరి ఎంత ధన్యత, ఆయన వాక్యం చేతం నడితే ఎంత ధన్యత, వాక్యముతో నడితే ఎంత కృపగలవాడు ఆయన, యెహోవా తీర్పులు తీర్చేవాడు. న్యాయ విధులైన ఆయనకి విశ్వాసముగా సత్యముగా ఆయన నన్ను మరి శ్రమలు వచ్చినా, శ్రమలు పడినా, శ్రమలు కుంగి వేదనున్నా షావుడికి నువ్వు ఇచ్చే మాటలకు తోసివేయడు. ధర్మశాస్త్ర ప్రకారంగా సంతోషం ఇస్తాడు. ధర్మశాస్త్ర ప్రకారంగా నీకు ఆనందిస్తాడు. ధర్మశాస్త్ర ప్రకారంగా నీ బతుకుల దినములను నీ కటాక్షముగా ఆయన దీవించబడతాడని వాక్యం రాయబడింది. ప్రియమిట్లరా, మన ధర్మశాస్త్రముకు అనుసరించి చాలా జాగ్రత్తగా ఉండాలి. బైబిల్ ప్రకారముగా, బైబిల్ విజ్ఞ ప్రకారముగా, బైబిల్ దయచేసి ఆజ్ఞ ప్రకారం నడవాలి. అలా వాక్యముకు అనుసరించిన వాడికి నేను నిశ్చయముగా నిర్ణయించుకున్నాడట దేవుడు. ఎలాగంటే వాక్యం సారంగా నడుచుకోవాలి, వాక్యం విధానం ఉండాలి, ఆయన కటాక్షం ఎరిగినట్లాగానే పూర్ణ హృదయం నడవాలి. ఆయన ఇచ్చి చొప్పిన నన్ను కరుణించాడు, కరుణించే రీతిగా నడిపించే విధానము కావాలి. అప్పుడే నేను నీ శాసనము తట్టుగా మరవకుంటేది నేను ఎడవను. ఆయన బాగు చేసేవాడుకు తరవబడతాడు. ఇలా ఉండాలి, అలా ఉండాలని భక్తిహీన పాతాళములకు నన్ను చుట్టి ఉన్నా నిన్ను అలసివేయడు. భక్తిహీనులకు ఆయన ప్రోక్ష వలె నీతిమంతులుగా ఎంచబడతాడని వాక్యం రాయబడింది. ప్రియమిట్లరా, న్యాయ విధులైన నువ్వు ఎలా ఉండాలంటే దేవునికి కృతజ్ఞతలతో చెల్లించి ఆయన భయభక్తులుగా ఉండి నువ్వు సంతోషించినట్లుగా మరి ఈ బైబిల్ యొక్క వాక్యముకి విధానం మనం మాట్లాడాలి.
సంతోషించాలి. వాక్యం చెప్తున్నాం, సంతోషించు. దాని నిదానం మరి అన్ని చక్కగా నెరిగిని యెహోవా తీర్పు తీస్తాడు, ఆయన న్యాయమై ఉన్నాడు. రేపొద్దున దేనికైనా మన శ్రమలు వచ్చినా తీర్పు ఉంటుంది కాదని ఆలోచించాలంట. పరలోక తీర్పు, భూలోక తీర్పు, పరలోక తీర్పు. భూలోక నీతి, పరలోక నీతిపరులు. ఇక్కడ మరి విశ్వాసం, పరలోకము ఏముందండి? మరి వెలిగించే మరి విశ్వాసం, ఆవగింజంత విశ్వాసం. ఈ విషయం తెలుసుకోవాలి ప్రియమైన బిడ్డలారా. మరి దావీదు భక్తుడు చక్కగా వాక్యానుసారంగా నన్ను బతికించు అని వాక్యం ఉంది. ఈ రోజులో మన ఏ సమస్య అయినా వాక్యానుసారం నడుస్తున్నామా? ఏ బాధ అయినా వాక్యంతో పాటిస్తున్నామా? మరి ఏ నడక నడవాలనుకుంటున్నామో ఆ వాక్యం ఏం చెప్తుంది? నీ వాక్యమే నన్ను బతికించుము, నీ వాక్యమే నన్ను విడవకు, నన్ను తోసివేయకుము. ఈ రోజులో ఏదైనా సరే మనం పాటించే విధానం మనకి వాక్యానుసారం నడుచుకోవాలని ఈ లేఖనంలో రాయబడింది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. అనేక బిడ్డలకు రక్షణ తెచ్చని ఈ వాక్యము మాకు అందించిన స్తోత్రాలు తండ్రి. రక్షణ తెచ్చిన ప్రభా, నాయనా, ప్రతి ఒక్కరి ప్రభా, వాక్యం ఎలా నడిపించాలో, వాక్యం ఎలా మాట్లాడాలో అనేక నేర్పించే అయ్యా సర్వశక్తి గల దేవుడు అని మేము నమ్ముతున్నాం. నీ విశ్వాసమే, నీ సత్యమే బోధించాలి, నీ సత్యమే అనుగ్రహించాలి. లక్షణ పెట్టేవాడు కాదు ప్రభా. ఆయన నీ నీతిని విశ్వాసము ఎరిగినట్లుగా మమ్మల్ని కొనసాగించి రక్షణగా దర్శించమని ఈ చిన్న ప్రార్థన పరలోక సాక్షిగా నిలుపమని ప్రభా, ఆశ్రయించి ప్రభా, ప్రతి ఒక్కరికి ప్రభా, చిన్న బిడ్డలని పెద్దవాళ్ళని ప్రతి ఒక్కరిని నేర్పించే విధానం బట్టి వాళ్ళందరి కోసం ప్రార్థిస్తున్నాం. క్షేమంగా ప్రతి ఒక్కరికి నీ విశ్వాసం ప్రేమతో ప్రతి ఒక్కరు దర్శించమని యేసు నామమున అడుగుతున్నాం తండ్రి. ఆమేన్. రైజులండి, అందరికీ వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.